Welcome to our channel. Jagan పై చంద్రబాబు సర్కార్ తొలి కేసు, ఇక ED ఎంట్రీ. గత 5 ఏళ్లుగా జగన్ సర్కార్లోని అవినీతి, అక్రమాలు, కుంభకోణాలపై చంద్రబాబు ప్రభుత్వం దృష్టి సారించింది. ఆయనపై కేసు నమోదుకు కూడా రెడీ అవుతుంది. ఈ విషయాన్ని చంద్రబాబే స్వయంగా అసెంబ్లీలో వెల్లడించారు. జగన్పై నేరుగా కేసు పెడతామని చెప్పినప్పటికీ రాష్ట్రంలోని మద్యం కుంభకోణాన్ని తేలిగ్గా వదలబోమని, సిఐడితో విచారణ చేయిస్తామని ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఖచ్చితంగా ఆ కేసు జగన్ మెడకు చుట్టుకోనుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సిఐడితో విచారణకు నేరుగా అసెంబ్లీ నుంచే చంద్రబాబు విచారణకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సాయం కూడా తీసుకుంటామని చంద్రబాబు స్పష్టం చేశారు. రాష్ట్ర ఎక్సైజ్ శాఖపై బుధవారం శాసనసభలో చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగానే జగన్ తీసుకువచ్చిన లిక్కర్ పాలసీ చాలా అక్రమంగా ఉందని చంద్రబాబు చెప్పారు. నేరుగా నగదు లావాదేవీలతో అందిన కాడికి సొమ్మును వైసీపీ నేతలు దోచేసుకున్నారని చంద్రబాబు విమర్శించారు. లిక్కర్ ధరలు పెంచుకుంటూ పోతే తాగేవాళ్లు తగ్గుతారని జగన్ లాజిక్ చెప్పారని, ఆ క్రమంలోనే ఇరుగు పొరుగు రాష్ట్రాల కంటే ధరలు విపరీతంగా పెంచారని చంద్రబాబు గుర్తు చేశారు. అయినా మద్యం వినియోగం బాగా పెరిగిపోయిందని అన్నారు. మరి ఖజానాకు భారీగా రావాల్సిన ఆదాయం మాత్రం రాకుండా ఏపీలో మద్యం ద్వారా వచ్చిన ఆదాయం తగ్గిందని అన్నారు. ఎందుకంటే పెరిగిన ఆదాయం నగదు లావాదేవీల ద్వారా లెక్కల్లోకి రాకుండా చేసుకున్నారని, ఫలితంగా అంతా వైసీపీ నేతల జేబుల్లోకి వెళ్లిందని చంద్రబాబు చెప్పారు. టాప్ లిక్కర్ బ్రాండ్స్ను తరిమేసి లోకల్ బ్రాండ్లు తీసుకువచ్చి వైన్ షాపుల్లో అమ్మారని అన్నారు. ఈ శ్వేతపత్రం విడుదల సందర్భంగా చంద్రబాబు మద్యం కుంభకోణం గురించి అనేక విషయాలను చెప్పారు. ప్రభుత్వంలోని వేరే శాఖల్లో డబ్బుల్ని ఎక్సైజ్ శాఖలోకి మళ్లించి పెట్టుబడి పెట్టించారని, దీంతో ఆ ఇతర శాఖలకు దాదాపు 250 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని అన్నారు. ఇకపై ఎక్సైజ్ శాఖను పూర్తిగా ప్రక్షాళన చేస్తామని, సరైన లిక్కర్ పాలసీలు తీసుకువచ్చి పేదలకు అందుబాటు ధరలో లిక్కర్ దొరికేలా చూస్తామని చంద్రబాబు చెప్పారు. డీ అడిక్షన్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని అన్నారు. మరోవైపు Pawan Kalyan కూడా ఇదే అంశంపై మాట్లాడుతూ వైసీపీ నేతలు అసెంబ్లీకి రాకుండా పారిపోయారని ఎద్దేవా చేశారు. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించక తప్పదని, ఖచ్చితంగా వారు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే అని Pawan Kalyan తేల్చి చెప్పారు. ఈ మేరకు చంద్రబాబును కూడా రిక్వెస్ట్ చేశారు. దీంతో జగన్కు ఇకపై గడ్డు పరిస్థితులు ఎదురుకాబోతున్నట్లుగా స్పష్టమవుతోంది. జగన్పై పెట్టబోయే తొలి కేసు లిక్కర్ పాలసీ కేసే అనే విషయం చంద్రబాబు అసెంబ్లీలో ప్రకటించిన నిర్ణయం ద్వారా స్పష్టమవుతోంది.